వరంగల్కి ప్రభుత్వం నూట పన్నెండు ఎలక్ట్రికల్ బస్సులను కేటాయించిందని, సంక్రాంతిలోపు మరొక ఇరవై ఐదు బస్సులను ప్రారంభిస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హన్మకొండ జిల్లా కేంద్రంలోని హయగ్రీవాచారి గ్రౌండ్లో మంత్రులు పొంగులేటి శ్రీధర్ బాబు, కొండా సురేఖతో పాటు ఎమ్మెల్యేలతో కలిసి ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. అలాగే అశోక హోటల్ జంక్షన్ రోడ్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ట్రాఫిక్ పై పిల్లలకు అవగాహన కల్పించారు. అనంతరం మంత్రులు మాట్లాడారు.
పోయినా కూడా ఎదుటివాడి వల్ల మనం మనము ఇంటి వరకు చేరుతామా లేదా అనేటువంటి భయం ఈ రోజుల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో మనం సేఫ్టీ మెజర్స్ ఇంకా ఇంకా ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ హెల్మెట్ అనేది చాలా తప్పనిసరి. చాలామంది హెల్మెట్ లేకుండా పోవడం వల్లనే వాళ్ళ ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఈ హెల్మెట్స్ ఉంటాయి, వెనక వాళ్ళ భార్య చేత పట్టుకొని కూర్చుంటుంది, భర్త తోలుతూ ఉంటాడు, లేకపోతే ముందట్లో పక్కనో కట్టేసి ఉంటుంది, పోతూ ఉంటాడు, ఎక్కడనో గుద్దుకుంటాడు, తలకాయకు ఏదో అవుతుంది, ఆయన చనిపోతాడు. దానివల్ల ఒక నిండు ప్రాణాలు మీ చేతులతోటి మీరే తీసుకున్న వాళ్ళు అవుతారు. నా ఉద్దేశం ప్రకారం not only driving person, వెనుక ఉన్న వాళ్ళు కూడా పెట్టుకుంటేనే హండ్రెడ్ పర్సెంట్ భద్రత ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తగిలినప్పుడు ఫస్ట్ పడేటువంటి వ్యక్తి వెనుక వ్యక్తే. ఆ వెనుక వ్యక్తికి ఇక్కడ తల దగ్గర ఎక్కడైనా దెబ్బ తాగింది అనుకోండి, ఆన్ ఆన్ the spot ఆ వ్యక్తి చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి త్రిబుల్ రైడింగ్. త్రిబుల్ రైడింగ్ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా, మరి మీ ప్రాణాలను మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఇంకా రాలేదు టైం అయింది అని చెప్పి. నాకు ఎక్కడ యాక్సిడెంట్ అయినా ఫస్ట్ గుర్తొస్తారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు గుర్తొస్తారు. పాపం ఈయన ఇక్కడ చనిపోయి పడున్నాడే, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మా ఆయన ఇంటికి వస్తూ ఉంటాడు, మా అన్నయ్య మా అన్న ఇంటికి వస్తూ ఉంటాడు, లేకపోతే నా కొడుకు ఇంటికి వస్తూ ఉంటాడు, ఇంకా సేపు ఆగితే అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈయన చావు కబురు వాళ్ళకి తెలిసే వరకు కూడా ఈయన చనిపోయింది అనేది వాళ్ళకి తెలీదు. పాపం వాళ్ళు అక్కడ సంతోషంగా ఉంటారు. కాబట్టి అన్నిటికైనా అన్నిటికంటే దారుణమైన మరణం ఏదైనా ఉందంటే అది యాక్సిడెంట్ ద్వారా మరణించడము. మరి ఈరోజు నేను ఒక మా లీడర్ వాళ్ళ అన్నయ్యని చనిపోతే చూడ్డానికి
రూపొందించినారు. తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు తెలంగాణ రవాణా శాఖ తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో రవాణా శాఖ జిల్లా కలెక్టర్ల సహకారంతో పోలీసులు, విద్యాశాఖ తదితర అన్ని శాఖల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రజానీకంలో భాగస్వామ్యం చేసి రోడ్డు భద్రత పట్ల అవగాహన ఇప్పుడే చూసినాం మనం. ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చు, ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు ఉల్లంఘిస్తే ఏ విధంగా ఎటువంటి తప్పు లేకుండా ప్రాణాలు పోతా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. ఏ భూకంపం ద్వారానో, ఏ వరదల ద్వారానో, ఏ ఉగ్రవాదుల ద్వారానో చనిపోతలేరు. ఇవల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా రోజుకి ఇరవై మంది యావరేజ్ల యాక్సిడెంట్లో చనిపోతున్న దాన్ని నివారించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. రోడ్డు రవా రవాణా శాఖతో పాటుగా are and B శాఖ కూడా ఎక్కడైతే రోడ్డు డేంజర్ మలుపులున్నాయో, డేంజర్ స్పాట్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తీసేసే విధంగా రాబోయే హ్యామ్ పథకంలో అటువంటి రోడ్ల కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం. కానీ ఈ అవగాహన పెద్ద పెరిగిన తర్వాత నేర్పితే అంత తొందరగా రావడంలే. మొక్కై వంగంది మానై వంగున అన్నట్టుగా అందుకే పిల్లలందరికీ చైతన్యం కలిగించాలని యునిసెఫ్ యొక్క సూచనల మేరకు ప్రతి ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ఏర్పాటు చేయాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు ఈ పాఠశాలలో జిల్లా కలెక్టర్ గారి సహకారంతో రవాణా శాఖ ఒక
ఆ కుటుంబానికి చూస్తూ ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు వందల్లో ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనేక చట్టాలు, నియమాలు, నిబంధనలు పెట్టినా పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి ఉదయం ఐదున్నరకో ఆరు గంటలకో మనందరం లెగుస్తాం. లెగిసిన దగ్గర నుంచి ఇది చేయాలి, అది చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, నా పిల్లకో నా కొడుకుకో నా కూతురుకో సంపాదించాలి అనే తాపత్రయంతో చిన్నపిల్లలు కూడా నా అమ్మకో నాన్నకో మంచి పేరు తేవాలనే తాపత్రయంలో నిత్యము అడావుడి పడుతూ మన జీవితం మీదకి మనమే తెచ్చుకుంటాం. ఈ తెచ్చుకునే దాంట్లో రోడ్డు ఎక్కినప్పుడు జాగ్రత్త వహించాల్సిన విషయంలో ఏ జాగ్రత్త తీసుకోవాలనో ఆ జాగ్రత్త తీసుకోకుండా పరధ్యానంలో ఉండి ఇందాక మూడు నాలుగు రకాలు మనకి చూపించారు. యాక్సిడెంట్ ఎట్లా జరుగుతాయి, యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ కుటుంబం, ఆ యాక్సిడెంట్ జరగబడ్డ వ్యక్తులు ఎలా గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం ఇడుస్తారో మనకి ఉదాహరణగా చిన్నారి బాలబాలికలు మనకి చూపించారు. అది నిజం. ప్రత్యక్షంగా నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఉదాహరణ అంటే ఇది నిజం. రెండు సంవత్సరాల క్రితం వైరాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంటుంది. బాలబాలికలకు సంబంధించిన ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంటుంది. అక్కడికి ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఒక నారాయణరావుపేట అని ఒక విలేజ్ ఉంది. ఒక రైతు కూలి సంక్రాంతి సెలవులకి వాళ్ళ ఇద్దరు పిల్లల్ని, ఒక కొడుకు కూతురుని ఇంటికి తీసుకెళ్ళటానికి ఉదయం ఎనిమిదిన్నరకి తన ఇంటి దగ్గర హీరో హోండా మోటార్ సైకిల్ మీద బయలుదేరి ఆ స్కూల్కి వస్తుంటాడు. వచ్చి ఆ పిల్లలిద్దరినీ ఎక్కించుకొని సంతోషంగా ఇంటికి పోతుంటే ఆ స్కూల్ నుంచి ఒక కిలోమీటర్ దూరం దాటే లోపే ఇతను ఫోన్ వస్తే ఆ ఫోన్ మాట్లాడుకుంటా బిడ్డని కొడుకుని వెనక్కి కూర్చోబెట్టుకున్నాడు. రాములు అనే అతని వ్యక్తి బండి మీద పోతుంటే ఎదురుగా ఒక కారు